హాయ్ అండి, welcome to the Nichchay cook house. ఏం తినాలి అనిపించకపోతే ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. 2 కప్పుల కందిపప్పు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా కడిగిన దాంట్లో ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలండి. చూడండి, ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసాక కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత అయితే చూడండి, కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత 2-3 విజిల్స్ రావాలండి. విజిల్స్ వచ్చాక చూడండి, పప్పు అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన దాంట్లో ఒక 2 టీ స్పూన్ల కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకున్నాక వాటర్ అయితే పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బ్లెండర్తో అయితే సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పప్పుని వేరే బగోన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొత్తం పప్పు అయితే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని హాఫ్ లీటర్ అయితే వాటర్ పోసుకొని మరగనివ్వాలండి. ఒక 5-10 నిమిషాలు మరగనివ్వాలండి. ఇలా మరిగిన దాంట్లో కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. పుల్లటి మామిడికాయలండి. ఒక హాఫ్ మామిడికాయ పడుతుందండి. ఫుల్ అయినా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడైతే తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోవాలి. పప్పు కోసం ఒక బగోన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేగిన తర్వాత వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేయండి, చాలా కమ్మకమ్మగా పుల్ల పుల్లగా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఈ కర్రీ అయితే. ఇప్పుడైతే ఒక 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. చూడండి, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే పక్కన పెట్టుకున్న మరుగుతున్న పప్పులో అయితే ఈ పోపు వేసుకోవాలండి. చూడండి, రెడీ అయిపోయింది మన మామిడికాయ పప్పు. చాలా రుచిగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.